Breaking news చూస్తున్నాం. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణకు ఊహించని షాక్ తగిలింది. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై పోలీస్ కేసు నమోదైంది. ఈ నెల 22న విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, ఆడిటర్ జీవీలపై ఆరిలోవ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. హయగ్రీవ భూముల వ్యవహారంలో ఫిర్యాదుల ఆధారంగా విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై కేసులు నమోదయ్యాయి. ఎఫ్ఐఆర్ నంబర్ 227/2024 కింద 10 నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు పోలీసులు. దీంతో వెంటనే హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ వేశారు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ.